అందరికీ నమస్తే అండి ఈరోజు వచ్చేసి మనము ఈ సింపుల్గా ఉన్న హెయిర్ క్లిప్ అండి ఇది వచ్చేసి నా దగ్గర ఉన్న దాని మీదే చూపిస్తున్నాను అనమాట దీనికి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకుంటున్నాను అనమాట పింక్ కలర్ కాంబినేషన్ అండి ఇది ఇది వచ్చేసి మ్యాట్ అనమాట మ్యాట్ కుందన్స్ తీసుకుంటున్నాను ట్రయాంగిల్ షేప్ కుందన్స్ చూడండి ట్రయాంగిల్ మ్యాట్ తీసుకుంటున్నాను ఇప్పుడు దీని మీద నేను బ్లూ వచ్చేసి బి సెవెన్ థౌజండ్ బ్లూ అయితే తీసుకుంటున్నాను అనమాట నెక్స్ట్ వచ్చేసి జెర్కన్స్ స్టోన్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట మధ్యలో స్టిక్ చేసుకోవడం కోసము చాలా ఈజీ డిజైన్ ఉంది మీకు ఇది చేసి చూపిస్తాను అనమాట చాలా అంటే చాలా ఈజీ ఎవరైనా కానీ ఈజీగా తయారైతే చేసుకోవచ్చు అనమాట మనము వచ్చేసి ఇప్పుడు బీ సెవెన్ థౌసండ్ గ్లో అయితే దీని మీద అప్లై చేసుకుందాము చూడండి మనం వచ్చేసి ఇది ఫ్లవర్ లాగైతే పెట్టేసుకోవాలన్నమాట ఇవి మ్యాట్ అండి అంటే ఇవి బాగా షైనింగ్ అయితే ఉండవు అనమాట మ్యాట్లో తీసుకున్నాను నేను మీరు కావాలి అంటే క్లాసిక్ ఉన్నన్స్ అయినా తీసుకోవచ్చు నేను ఇలాగనే ఫ్లవర్ లాగానే మొత్తము ఈ క్లిప్ మొత్తం పెట్టేస్తాను అనమాట చాలా అంటే చాలా బాగుంటుందండి దీనికి థ్రెడ్ చుట్టుకొని కూడా చేసుకోవచ్చు అనమాట అయితే నేనైతే థ్రెడ్ కంటే ఇలా మనం ఎలాగో హెయిర్ అనేది బ్లాక్ ఉంటుంది కాబట్టి ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే మనకి ఏమి కనిపించదు అందువల్ల నేనైతే ఏమీ థ్రెడ్ అయితే చుట్టలేదండి చూడండి చాలా బాగుంటుంది ఇదే మాదిరిగా ఈ ఫ్లవర్సే మనం మొత్తం పెట్టేసుకుందాము చాలా బాగుంటుంది అన్నమాట మనం ఇలాగే బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు మనకి వచ్చేసి మన శారీ పిన్ కూడా ఇలాగే తయారు చేసుకోవచ్చు ఇదే డిజైన్లో మనకు అన్నీ మ్యాచింగ్స్ ఉండాలి అంటే కూడా అలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ట్రయాంగిల్ షేప్ ఫ్లవర్ లాగా వస్తుందన్నమాట ఈ ట్రయాంగిల్ షేప్ అనేది ఒక ఫ్లవర్ లాగా అయితే చాలా డిజైన్ మనమైతే పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి చూడండి మనము ఈ బీ సెవెన్ థౌసండ్ గ్లూ అనేది తొందరగా అయిపోతుంది అనమాట మనము టకటక పెట్టేసేయాలన్నమాట ఫాస్ట్గానే మనకి ఇలా సింపుల్గా అయితే ఫ్లవర్స్ లాగా పెట్టడం అయితే చాలా ఈజీ అనమాట మనం బ్యాంగిల్ మీద కూడా ఇదే డిజైన్ అయితే చేయొచ్చండి నేను బ్యాంగిల్స్ మీద కూడా చేసి చూపిస్తాను చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట మొత్తము ఫ్లవర్స్ లాగా ఇలాగే పెట్టేసుకోవాలన్నమాట మన దగ్గర లేని వాటికంటే ఉన్న వాటి మీద చేసుకోవచ్చు మన దగ్గర అందరి దగ్గర ఉంటాయి నాకు తెలిసి ఇలాంటి క్లిప్స్ అయితే ఇలాంటివే కాదండి ఇంకా మన దగ్గర కలర్ కలర్ క్లిప్స్ ఉంటాయి అంటే ఇప్పుడు మనం థ్రెడ్ చుడితే ఎలా ఉంటుందో అలా కూడా ఉంటాయి వెడల్పుగా ఉంటాయి ఇంకా వాటి మీద అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఇప్పుడు మనకి చాలా క్లాసిక్ అయితే మనకి షైనింగ్ అయితే నెంబర్ ఆఫ్ దొరుకుతున్నాయి కదా డిజైన్స్లో అంటే అవి కూడా పెట్టుకోవచ్చు అనమాట చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట చూడండి ఇవి వచ్చేసేమో జర్కన్ స్టోన్స్ అనమాట ఇవి మనం మధ్యలో పెట్టుకుందాం ఇవి కాకుండా మన దగ్గర రౌండీ కూడా ఉన్నాయి కదా అవి కూడా క్లాసిక్ కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు మనము వైలెట్ కలరు రౌండ్ కుందన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట నేనైతే వైటే పెట్టేస్తున్నాను పింక్ మీదకి ఇంకా వైటే ఇదే బాగుంటుంది జర్కన్స్ అని చెప్పేసి పెట్టేసుకుంటున్నాను చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే ఈ పింక్ కలర్ అనేది పెట్టాక చాలా బాగుందనమాట క్లిప్ మనకి చూడండి ఇలా పోనీ టైల్ కానివ్వండి మనము పెట్టేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది చేసుకొని పెట్టేసుకుంటే సింపుల్గా అయిపోతుంది త్వరగా అయిపోతుంది ఇలాంటి మనము కొంచెం మ్యాట్ కుందన్స్ తెచ్చేసుకుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ లాగా పెట్టేసుకోవచ్చు డిఫరెంట్గా చేసుకోవచ్చు అనమాట మన శారీస్ మ్యాచింగ్స్ బ్లౌజ్ అదే మన శారీ మ్యాచింగ్స్ డ్రెస్ మ్యాచింగ్స్ అలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట నేనైతే ఇప్పుడు ఈ పింక్ కలర్ మ్యాట్ తీసుకున్నాను పింక్ కలర్ అయితే తీసుకున్నాను ఇవి వచ్చేసి మ్యాట్ అనమాట చాలా బాగున్నాయి చూడండి ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి నచ్చితే మీరు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎలా ఉందనేది అయితే నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు